హాయ్ అండి, welcome back to my channel. Welcome to Srujana lifestyle. Today మన కిచెన్లో చాలా సింపుల్గా చేసుకునే ఒక స్నాక్ ఐటము, అదే బనానా కట్లెట్స్. ఎలా చేయాలనేది ఇప్పుడు మనం వీడియోలో చూద్దాం. 4 బనానాస్ని బాగా వాష్ చేసి తీసుకున్నాను. వీటిని నేను చూపించే విధానంగా ఇలా మధ్యకి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి అన్నిటినీ. ఇప్పుడు ఒక వెల్లడిపైన డేషాలో సగం వరకు నీళ్లు పోసుకోవాలి. ఇలా డేక్షనే కాకుండా మనం ఇడ్లీ పాత్రలో అయినా వీటిని ఆవిరిలో ఉడికించుకోవచ్చు. ఇప్పుడు దీని మీద ఇలా జల్లెడిది పెట్టేసి దీనిలో మనం కట్ చేసుకున్న బనానా అన్నిటినీ వేసుకోవాలి. ఇలా బనానా అన్నిటినీ వేసుకున్న తర్వాత ఆవిరిలో ఒక అరగంట సేపు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా అన్నీ ఉడికిన తర్వాత వీటన్నిటిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇవి చల్లారిన తర్వాత వీటికున్న తొక్కంతా తీసేయాలి. ఇలా అన్నిటినీ తీసిన తర్వాత వీటన్నిటిని మనం ఒక బౌల్లోకి వేసుకొని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. చేత్తో అయినా పర్లేదు, లేదంటే మనం ఫోక్ స్పూన్తో అయినా పర్లేదు, మెత్తగా స్మాష్ చేసుకోవాలి ఉండలు లేకుండా. ఇప్పుడు ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ కారం వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి, ఒక స్పూన్ బియ్య పిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి, కొంచెం కొత్తిమీర చల్లుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది చేతికి అంటకుండా ఉండాలంటే చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం దీనిలో కొంచెం కొంచెం తీసుకొని రౌండ్ బాల్స్లా చేసుకొని వీటిని కట్లెట్స్లా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం బ్రెడ్ని పౌడర్ చేసి పెట్టుకున్న దానిలో రెండు వైపులా అప్లై చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అన్ని కట్లెట్స్ని ఇలా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం రెడీ చేసి పెట్టుకున్న కట్లెట్స్ అన్నిటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వీటన్నిటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలర్ చేంజ్ అయినాయి. వీటన్నిటిని మనం ఒక బౌల్లోకి తీసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం స్నాక్స్లా చేసుకొని తినొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.